పాటు చేయి పట్టుకొని నడిపిస్తూ చేపలు ఎలా పట్టాలో నేర్పించడమే చేయూత.
నేను ఒక సన్నాసిని, నా వెనక 30 మంది సన్నాసులు మీరు.
చెన్నై అనేది why did it become Chennai? Because of the port. Bombay అనేది why did it become Bombay? Because of the port.
Because of the port. అరే బాబు, నత్తిప్పకూడి తెలిస్తే తెలుసు అని చెప్పాలా, లేకపోతే అన్ని మూసుకొని కూర్చోాలా? పెయిడ్ ఇంటర్వ్యూ దొరికిందని నీ నోటుకొచ్చింది చెప్పొద్దు నీ నత్తి భాష. ముంబైని ముంబాదేవి అనే దేవి కాపాడుతుంది కాబట్టి 1995లో శివసేన పవర్ లోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఈ బ్రిటిష్ కాలనీలు పెట్టిన పేర్లు మాకొద్దు అని బాంబేని ముంబై చేశారు. అదే బాటలో కొచ్చిన్ని కొచ్చి చేశారు, మెడ్రాస్ ని చెన్నై చేశారు, క్యాల్కటాని కోల్కతా చేశారు.
తెలియనప్పుడు సైలెంట్ గా ఉంటే తెలుసు అనుకుంటారు, తెలిసినట్టు మాట్లాడితే ఎదవనుకుంటారు.
అక్క చెల్లెమ్మలను లక్షాధికారి కాదు, మిలియనియర్లుగా చేస్తా ఉన్నాం. మిలియనియర్లు అంటే 10 లక్షల అధికారులు.
రే పిచ్చోడా, స్కూలుకు పోవాల్సిన వయసులో స్కూలుకి పోకుండా మామిడి తోపులో దొంగకాయలు తినే ఇప్పుడు నా ప్రాణాలు తీస్తా.
అక్క చెల్లెమ్మలను లక్షాధికారి కాదు, మిలియనియర్లుగా చేస్తా ఉన్నాం. మిలియనియర్లు అంటే 10 లక్షల అధికారులు.
రే పిచ్చోడా, స్కూలుకు పోవాల్సిన వయసులో స్కూలుకి పోకుండా మామిడి తోపులో దొంగకాయలు తినే ఇప్పుడు నా ప్రాణాలు తీస్తా.
ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా నేను చెప్తా ఉన్నా. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా నేను చెప్తా ఉన్నా.
ప్రతిపక్ష హోదానా అది మీకు ఎక్కడుంది? ఒకరు నాకు ఇచ్చేది ఏమి అని, అది కూడా మీకు మీరే ఇచ్చుకున్నారా?
మళ్ళీ 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే 5 సంవత్సరాలు అయిపోతాయి. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మన పాలన వస్తుంది, మన ప్రభుత్వం వస్తుంది.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
శాసనసభ గేటు కూడా తాకనీయలేదు మా జగనన్న.
జనసేనని అడుగు పెట్టనేమో అసెంబ్లీలో అంటే మీరు దిగొచ్చారంట, మిమ్మల్ని అడుగు పెట్టినకుండా.
మీరు పేపర్ తిప్పేసి చూస్తే తెలుస్తుంది.
రోజా అనే ఒక పంది
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
పందిలా తినడానికి, కుంభకర్ణుల్లా నిద్రపోవడానికి 4 సంవత్సరాల 5 నెలల కాల పరిమితి నుంచి నిద్రపోతూనే ఉంది.